కొబ్బరి బూరెలు తయారు చేసుకునే విధానం అండి. ముందుగా బియ్యం ముందు రోజు నానబెట్టుకోవాలి. తరువాత బియ్యమును ఆడించుకోవాలి. ఆడించిన పిండిని ఇలా జల్లించాల. జల్లించిన తర్వాత కేజీకి రెండు కొబ్బరికాయలు తీసుకోండి. రెండు కొబ్బరికాయలు ఇలా తురమండి. తరువాత రెండు కేజీలు బియ్యం మీకు కేజీ బెల్లం కావాలండి. పాకం చూపిస్తాను మీకు. బెల్లంలో ఒక గ్లాసున్నర నీళ్లు పోసి, బెల్లం కొట్టి బెల్లంలో నీళ్లు పోసి ఇలా తిప్పండి. ఇది పాకం చూపిస్తానండి మీకు. ఒక ప్లేట్లో నీళ్లు పోసుకోండి. ఇంకా రాలేదండి పాకం. ఇలా తిప్పుతూ ఉండాలండి. ఎలాచి పొడి కొట్టుకున్నామండి. ఇది వాసనకి రుచి కూడా బాగుంటుంది. చూడండి, లేత పాకం చాలు చేసి కలిపి కొబ్బరి వేయాలండి లేత పాకంలో.
చాలా పిండి వేయమంటావా? చాలా
పిండి పిండి వేసి కొంచెం నెయ్యి వేయాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
పిండి
ఇవి కొంచెం వేయండి.
పట్టిద్దండి, ఇంకొంచెం పిండి పట్టిద్ది.
ఎలాచి పొడి వేస్తున్నామండి.
నీళ్ళు ఇంకోటి ఇందాక ఉండాలి.
కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఇలా చేసుకుని ఇట్లా వేయాలి. జిలేబీ ఎప్పుడు అలా తీయాలి.
చూసారా ఎలా ఉన్నాయో పొంగుతున్నాయో. ఇది చూడండి, కొబ్బరి బూరెలు పొంగుతున్నాయండి బాగానే. కొబ్బరి బూరెలు రెడీ.